హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మీరు కూడా క్షేమంగా ఉండాలని ప్రతి వీడియోలో చెప్తుంటాము. ఎందుకంటే మీరు క్షేమంగా ఉండాలి అంటే ఉంటేనే మేము బాగుంటాము. సో ప్రస్తుతానికి అయితే నేను మా ఊరు వెళ్ళే దారిలో మార్గ మధ్యలో ఉన్నాము. నేను మా నాని అల్లుడు ఇద్దరు ఉన్నాము. ఇక్కడ రోజు డైలీ మేము ఇలా తిరుగుతుంటే ఇక్కడ పెదలపూడి జంక్షన్, మాది గిరిగ్రామ దర్శనం అని చెప్పాం కదా. ఈ జంక్షన్లో ఈ జిల్లేడు మొక్క ఉంది. ఆ జిల్లేడు మొక్క చాలా పుష్కలంగా పువ్వులు అలా మొగ్గలు పూసున్నాయి. సో ఈ జిల్లేడు మా ఆదివాసులకే కాకుండా ఆయుర్వేదిక్ పరంగా, ఇథనో మెడిసిన్ పరంగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది వివరంగా తెలుసుకోబోతున్నాము. ఎవరు మా ఛానల్ని కానీ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఎవరు స్కిప్ చేయొద్దు, చూడండి. మాకు మరి మీకు ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఏం నాని?
ఎస్.
మరి చాలా 2-3 వీడియోలో మా అల్లుడు ఉన్నాడు. మా ఊర్లో ఏంటంటే కలిసి కట్టుకుంటాము, చిన్న పల్లెటూరు. చూద్దాం అయితే ఇక్కడ జిల్లేడు చెట్టుని అంటే మొక్కని చూపిద్దాము ఒకసారి. తమ్ముడు దగ్గర చూపించు. ఇది ఒకసారి చూసారా, ఇక్కడ ఆకులు చాలా మందంగా ఉన్నాయి. సో ఈ పువ్వులు చూసారా ఎంతో చక్కగా ఉన్నాయి. ఈ మొగ్గలు చూసావా, ఇదిగో ఇలా చేస్తే వచ్చేస్తుంది. ఇదిగో ఇదిగో అలా వికసించింది మొగ్గలు. ఇలా కొడితే ఇదిగో చూసారా టప్ మని బయట వచ్చేసింది మొగ్గ వికసించి. ఇలా కొడితే చాలు. చూసారా ఇది వచ్చేసింది. ఎంతో ఒక కొట్టు నువ్వు కూడా నాని చూడు, ఇలా అలాగా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది బయట. అదిగో చూసారా మొగ్గలు వికసిస్తున్నాయి. ఎంతో ఇక్కడ చక్కటి సెపల్స్ పెటల్స్ చక్కగా ఉన్నాయండి. ఇది ఏ జాతికి చెందిందంటే ఆస్క్లిపిడేసి కుటుంబానికి చెందినటువంటి ఒక జిల్లేడు అంట. అంటే జిల్లేడు మొక్క అనమాట. జిల్లేడు, ఈ ఎర్ర జిల్లేడు, తెల్ల జిల్లేడు అనే రకాలు ఉంటాయి. సో ఇవి చూద్దాం ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ చూద్దాం. చాలా గుబురుగా ఉంది. ఇక్కడ ఎవరు వచ్చి రోడ్డు పాయింట్లు ఉన్నా ఎవరు నరకట్లేదు, ఎందుకంటే ఆయుర్వేద మెడిసిన్ పరంగా కలిగి ఉన్నాయి కాబట్టి. ఈ ఆకులు చూపిద్దాం నాని. చూసావా, నువ్వు ఒకటి ఇలాగ తీస్తే ఇదిగో ఇలా తీస్తే పాలు వస్తుంది. ఈ పాలు ఒక్కొక్కసారి చాలా డేంజర్ అండి. అంటే అప్పుడు మా ఆదివాసీ గిరిజనులు అయితే పంటి నొప్పికి, పళ్ళు నొప్పికి ఎక్కడైతే పంటి నొప్పి ఉన్నదో అక్కడ ఈ తెల్లగా ఉంది కదా, దీన్ని పెట్టుకునే వాళ్ళండి. అప్పుడు తగ్గేదని నమ్మకం అండి. ప్రస్తుతానికైతే మీరు ఎవరు ప్రయోగం చేయొద్దు. డాక్టర్ గారి ఆదేశాల మేరకు మీరు పాటించాలి. పన్ను నొప్పి తమ్ముడు నాకు కావాలని కామెంట్ చేయొద్దు, ఎందుకంటే అలాంటి ప్రయోగం చేయొద్దు. అంటే అప్పుడు మా గిరిజనులు అయితే పంటి నొప్పికి యూజ్ చేసేవాళ్ళు. ప్రస్తుతం ఇప్పుడు ఆయుర్వేద పరంగా, టెక్నాలజీ పరంగా ఏ విధంగా ఉపయోగించుకునే వాళ్ళు ఒకసారి వివరంగా చెప్తాము. ఒకసారి చూడండి, చూడండి దగ్గర చూపించు రాహుల్.
మన వాళ్ళకి మాయా చూడు చూపించు. సో అయితే ఇది ఏ జాతి చెందమంటే అంటే ఏ జాతికి అని చెప్పి ఎర్ర జిల్లేడు ఇది. సో అపోసైనేసి కుటుంబం చెందినటువంటి ఆస్క్లిపిడేసి ఫ్యామిలీ అండి ఇది, ఎర్ర జిల్లేడు ఇది. సో ఇది ఒక చాలా మలేషియా నుంచి కాకుండా ఫిలిప్పీన్స్లో కాకుండా మన భారతదేశంలో, చైనా లాంటి ఇండియాలో ఇలాంటి దేశాలకు బాగా ప్రసిద్ధి చెందినటువంటి మొక్కలండి ఇది. ఇది రోడ్డు పాయింట్లో, రోడ్డు సందులో ఎక్కువగా పెరుగుతాయి. అయితే ఇది ఎర్ర జిల్లేడు ఆకులు సో ఆయుర్వేద మందుల్లో అనేక రకాలైన తయారీలు అంటే రకాలైన తయారీలు వాడతారు. సో ఆదివాసీ గిరిజనులు అయితే ఏంటి, వాంతులకి ఉపయోగిస్తారండి, చర్మ సంబంధించిన వ్యాధులకు ఉపయోగిస్తారు. ఇప్పుడు చెప్పు కదా, కషాయములలో తయారీకు వాడతారండి, వాత వచ్చిన వాళ్ళకు ఉపయోగిస్తారు, పిత్తదోష వ్యాధులకు కూడా ఉపయోగిస్తారు, అలాగే మలేరియాకు ఉపయోగిస్తారండి, కీళ్ళ నొప్పులకు ఉపయోగిస్తారండి, చెవులు సంబంధించిన వ్యాధులకు కూడా ఎంతో ఉపయోగిస్తారండి. సో అలాగే మీకు ఇప్పుడే చెప్పాను కదా, ఇక్కడ చూసారా లేతగా ఉంది కదా. సో నాని చూద్దాం ఒకసారి, ఇలాగా నువ్వు తెంపావు కదా, ఇలాగా పంటి నొప్పికి ఇలా లోపల పెట్టి ఇలాగా వేసుకునే వాళ్ళు పంటి నొప్పి ఉన్న వాళ్ళకి ఏం నాని అంతే కదా.
అవునవును.
సో ప్రస్తుతం అయితే మీరు అలాగా చేయొద్దు అని చెప్పాము. కామెంట్ నా అన్న నాకు పంటి నొప్పి పళ్ళు నొప్పి అన్నట్టు అలా ట్రై చేయొద్దు, ఇలాగ వేసుకున్న వాళ్ళు పంటి నొప్పికి. ప్రస్తుతం అయితే ఇక్కడ చూడడానికి గుబురుగా ఉంది, ఇది చాలా ఎంతో ఎంతో పచ్చగా ఉంది మొక్క. మొదల్లో కూడా చూపిస్తాము చాలా ఇదిగో. సో ఇది ఎర్ర జిల్లేడు ఏం నాని.
అవునండి.
సో చక్కటి ఒక ఎర్ర జిల్లేడు చూపించాం చూసారా. ఇది అంతా చుట్టుపక్కల ఒకసారి రౌండ్గా చూపిస్తాం చూడండి, ఎంతో చక్కటి. ఇదిగో రండి ఒకసారి చూద్దాం. సో ఈ జిల్లేడు అయితే ఎంతో చక్కగా ఉంది. ఇది ఇక్కడ గుబురుగా రోడ్డు సందులో రోడ్డు పక్కనే ఉంది. సో ఎంతో చక్కటి చూసారా. ఇదిగో అవి వాళ్ళు ఉన్నాయి, ఇదిగో కొన్ని ఈగలు కీటకాలు లాంటివి చూస్తున్నారు కదా. ఒక మంచి ఈరోజు అయితే మంచి ఆస్క్లిపిడేసి కుటుంబం చెందినటువంటి ఒక జిల్లేడు మొక్క కోసం అయితే ఈరోజు మా నాన్నతో అల్లుడితో పరిచయం చేసామండి. మరెన్నో వీడియోలతో మీకు ఇలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారా, తప్పకుండా మీ ముందుకు వస్తామండి. ఎక్కడ మీరు బెంగపడనక్కర్లేదు, ఎందుకంటే మంచి మంచి ఇంకా వీడియోలతో మీ ముందుకు వస్తాము. అంటే ట్రైబల్ అంటే ఫుడ్ కోసం కానీ, ఆదివాసులే కాకుండా ఇతరులకు కూడా ఎంతో విద్యార్థులకు కాకుండా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కాకుండా ఇంకా అనేక మందికి ఇంకా అవసరం అండి. సో ఛానల్ కాబట్టి మీరు వెంటనే సపోర్ట్ చేసి ఒక లైక్, షేర్, కామెంట్
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి తప్పకుండా. ఓకేనా, టాటా చెప్పేద్దాం నానే.
బాయ్.
సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. సో ఇలాంటి వీడియోలు కావాలంటే మీరు వెంటనే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఫేస్బుక్ కూడా ఉంది, అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. కాబట్టి మీరు నా పేజ్ ఓపెన్ చేసి మీరు తెరవండి. Thank you, ధన్యవాదాలు. ఉంటాం.